హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా గిరిజన ప్రాంతంలో అయితే వర్షాకాలం వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ సాలె పురుగులు గూడు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా వారి మధ్యలో అయితే ఎక్కువగా తన గూడులు నిర్మించుకుంటూ ఉంటాయి. ఇప్పుడు నేను కట్టలైతే ఒక సాలె పురుగు గూడు అయితే ఉంది. ఇప్పుడు నేనైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ సాలె పురుగు కూడా ఉంది. ఇదిగో ఈ మీద ఉన్న ఇది సన్నగా, ఇప్పుడు ఇది సాలె పురుగు గూడు తీగ అయితే ఇది. ఇప్పుడు నేనైతే దగ్గర వెళ్ళి చూపిస్తాను చూడండి. పురుగు అయితే చాలా పెద్దది, ఇంకా క్లారిటీగా అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ సాలె పురుగు అయితే పెద్ద పురుగే, అసలు ఇది కదలడం లేదు ఈ పురుగు అయితే. చూడండి తన గూడైతే ఎలా నిర్మించుకుందో. అలాగే ఇక్కడ చిన్ని పిల్లలు కూడా ఉన్నాయి, సాలె పురుగుల పిల్లలు. దగ్గర వెళ్ళి చూపిస్తాను పిల్లలు. చూడండి రెడ్గా కనిపిస్తున్నాయి కదా పిల్లలు అయితే. ఈ సాలేడు పురుగు తీగలు అయితే చాలా జిగురుగా అయితే ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేనైతే పట్టుకొని చూపిస్తున్నాను. చూడండి ఎలా చేతులు అయితే అంటిపోతున్నాయో. ఇలా జిగురుగా ఉండడం వలన ఈ గుడికి చెక్కిన పురుగులు అయితే చాలా సులువుగా అయితే అంటిపోతాయి. ఈ సాలీడు పురుగులు చిన్న చిన్న పురుగులు, దోమలు, సీతాకోక చిలుకలు, తూనీగలు వంటి పురుగులు చిక్కుకొనేలా అయితే ఈ సాలీడు పురుగులు పెద్ద పెద్ద గూళ్ళను కట్టుకుంటాయి. ఇలా తన గూళ్ళలో చిక్కుకున్న పురుగులను ఈ సాలీడు పురుగు అయితే ఆహారంగా అయితే ఉపయోగించుకుంటాయి. అలాగే ఈ సాలీడు పురుగు గూడు అయితే ఒకవేళ నాశనం అయిపోయినా మరుసటి రోజుగా తన కొత్త గూడును కట్టుకుంటాయి. ఆ ఫ్రెండ్స్, ఈ సాలీడు పురుగు అయితే మీరు చూసే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.